Ram Talk తిరిగి స్వాగతం. మమతా బెనర్జీ, కలకత్తా, పశ్చిమ బెంగాల్. ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది, చేయక తప్పదు. ఎందుకంటే సంచలనాత్మకమైన విషయాలు జరుగుతూ ఉంటాయి అక్కడ ఇప్పుడు. calcutta high court మొన్న ఒక తీర్పు ఇచ్చింది, చాలా చాలా సంచలనాత్మక తీర్పు. ఏం చేసింది తెలుసా? రెండు వేల పదహారులో రాష్ట్ర ప్రభుత్వం రిక్రూట్ చేసుకున్న ఇరవై ఆరు వేల మంది టీచర్ల నియామకాల్ని రద్దు చేసింది. ఇరవై ఆరు వేల మంది, ఎప్పుడు ఎనిమిది సంవత్సరాల క్రితం. రద్దు చేయటమే కాదు వాళ్ళు చేసింది, ఆ టీచర్లు ఎవరైతే దొంగచాటుగా రిక్రూట్ కాబడ్డారో వాళ్ళందరూ నాలుగు వారాల్లోపు పన్నెండు శాతం వడ్డీతో సహా వాళ్ళ జీతాలు ప్రభుత్వ ఖజానా నుంచి ఖజానా నుంచి తీసుకున్నందుకు తిరిగి ప్రభుత్వానికి చెల్లించాలి. ఇరవై ఆరు వేల మంది టీచర్లు. అంటే ఇది సాధ్యమా అంటే నాకు తెలియదు, మరి తీర్పు అయితే అట్లా వచ్చింది. చాలా ఆన్సర్ షీట్స్ ఏదైతే అసలు దిద్దారో, అవకతవకలు ఎట్లయితే చేశారో అవన్నీ అప్లోడ్ చేయండి, వెబ్సైట్లో పెట్టమన్నారు. సిబిఐని మూడు నెలల్లో మీ దర్యాప్తు కంప్లీట్ చేసి మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. ఇవన్నీ వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు మొన్న. నిన్న ఇంకొక తీర్పు ఏదో వచ్చింది, ఆ వాళ్ళని శాంక్షన్, ప్రాసిక్యూషన్ శాంక్షన్ చేయటానికి ప్రభుత్వ అధికారులందరికీ పర్మిషన్ అడిగారు. దానికి కూడా హైకోర్టు అనుమతి ఇచ్చింది. ఆ హైకోర్టు ప్రభుత్వానికి గడువు విధించింది, మీరు ఇదిగో సో అండ్ సో తేదీ లోపల మీరు వాళ్ళకి ఇవ్వండి, మే రెండు రెండవ తేదీ లోపల ఇవ్వమని చెప్పి ఇచ్చింది. ఎందుకంటే ఇది ఎందుకు అంటున్నానంటే ఇంత సంచలన తీర్పు అని, ఇరవై ఆరు వేల పోస్టులను రద్దు చేయటం ఏంటి, వాళ్ళందరి జీతాలు తిరిగి పే చేయమని చెప్పటం ఏంటి, ఇది సాధ్యమవుతుందా అంటే రద్దు చేయటం వరకు సాధ్యమవుతుంది, వాళ్ళ జీతాలు పే చేయటమా లేదనేది ఎనీవేస్ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్తుంది. సుప్రీంకోర్టు ఏం చెప్తుందో చూద్దాం. ఎందుకనంటే ఇది ఇది చిన్న విషయం అయితే కాదండి. వాళ్ళు ఎందుకంత తీవ్రమైనటువంటి తీర్పు ఇవ్వాల్సి వచ్చిందంటే, మీరు చూశారు కేసు, మీ అందరికీ తెలిసిందే. ఆ పార్థా చటర్జీ, ఆయన ఆయన ఫియాన్సీ అర్పిత ముఖర్జీ ఇద్దరు ఇళ్లల్లో దాడులు చేస్తే దాదాపు యాభై ఒక్క కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికాయి. యాభై ఒక్క కోట్ల యాభై ఒక్క కోట్ల రూపాయలు.
ఐదు కిలోల బంగారం దొరికింది. ఇవన్నీ టీవీలో వచ్చింది, ఆ దాడుల్లో బయటపడింది దాని మీద. సో కాబట్టి సానుభూతి ఎవరికి లేదు. కాకపోతే ఎలా దీనికి శిక్ష ఏంటనేదే ఇక్కడ సమస్య. వాళ్ళని ఎటు శిక్షిస్తారు, ప్రాసిక్యూట్ చేయముంది. రెండోది వీళ్ళని ఇప్పుడు టీచర్ పోస్టులు రద్దు చేయటమే ఆశ్చర్యంగా ఉంది. అంటే తప్పైనా కూడా నిజం చెప్పాలంటే ఇది కరెక్టే, కానీ ఆచరణలో ఏ కోర్టు ఇంత తీవ్రమైనటువంటి తీర్పులు ఇవ్వట్లేదు. కరెక్టే కదా, నువ్వు లంచం ఇచ్చి జా జాబ్ తెచ్చుకున్నావు. అసలు ఎంతమంది ఇది రాశారు తెలుసండి? రెండు వేల పదహారులో ఇది ఇరవై మూడు లక్షల మంది పరీక్ష రాశారండి, పైగా ఇరవై మూడు లక్షల మందికి పైగా. మరి వాళ్ళ జీవితాలను ఫనంగా పెట్టి మెరిట్లో వచ్చిన వాడిని పక్కన పెట్టేసి నువ్వు ఎవరికో ఇచ్చేసేస్తే రద్దు చేయక ఏం చేయాలి? చెప్పింది పద్నాలుగు రోజుల్లో మళ్ళీ తిరిగి నోటిఫికేషన్ ఇమ్మని చెప్పింది, కొత్త రిక్రూట్మెంట్ చేసుకోమని చెప్పింది. సో కాబట్టి ఇవన్నీ ఏంటంటే గ్రూప్ సి డి కేటగిరీస్ ఈ టీచర్ పోస్టులు, సెకండరీ అండ్ సీనియర్ సెకండరీ ఈ నాలుగు కేటగిరీలో తీసుకున్నారండి. పెద్ద క్వాలిఫికేషన్ కూడా పెట్టలేదండి, పది పదకొండు అట్లా అట్లా పెట్టారు తరగతులు. సో దీన్ని వెలికి తీసి బీజేపీ కంప్లైంట్ ఇవ్వటంతో బయటకు వచ్చింది. తర్వాత సిబిఐ దర్యాప్తు జరిపింది, ఈడీ కూడా దర్యాప్తు, ఈడీనే అరెస్ట్ చేసింది వీళ్ళిద్దరిని. మనీ ట్రయల్ దొరికింది కదా ఈడీ ఈడీ చేసిన దాంట్లో. సో కాబట్టి ఇదండి దీని చరిత్ర. సో ఇప్పుడు మొత్తం ఇప్పటికీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయల ఆస్తుల్ని జప్తు చేసింది నిందితుల దగ్గర నుంచి, మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు. సరే, ఈ తీర్పు అసలు ఒకవైపు ఇంత సంచలనాత్మకమైన తీర్పు వస్తే తల దించుకోవాలి ఎవరైనా. ఆ నోట్ల కట్టలు దొరికినప్పుడే తల దించుకోవాలి. కానీ నిన్న మమతా బెనర్జీ ఏం చెప్తుందండి? ఇది ఇల్లీగల్, చట్ట విరుద్ధం, మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం అంటే అసలు ఆవిడకి ఆ గిల్టీ ఫీలింగ్ ఎక్కడా లేదండి. ఎన్ని స్కాములండి, ration scam, cow smuggling scam, ఒకటి కాదు. మీరు అసలు ఆ చరిత్ర అక్కడ సందేశ్ ఖలీ ఏంటి మరి దారుణాతి దారుణం కదా, అమ్మాయిలు వాళ్ళు చేసినటువంటిది ఇదంతా కూడా. సో ఏమిటి ఇదంతా చూస్తూ ఉంటే అసలు బెంగాల్ ఎక్కడ ఎటువంటి బెంగాలు ఎలా అయిపోయింది. మమతా బెనర్జీ నేను దీన్ని బాగు చేస్తానని చెప్పి సిపిఎం దగ్గర నుంచి రెండు వేల పదకొండులో స్వాధీనం చేసుకున్న తర్వాత అంతకన్నా దారుణంగా తయారైపోయింది. అప్పుడు ఇంకా చాలా బాగుండేది, అప్పటిక అప్పుడు బాగుందని కాదు, అప్పటికన్నా వరస్ట్ అయింది. అప్పుడు బాగుంటే వాళ్ళని ఎందుకు తీసేస్తారు? వాళ్ళు చేసిన అకృత్యాలు అయితే వీళ్ళ ఈ దారుణ అకృత్యాలు.
తృణమూల్ కాంగ్రెస్ చేస్తూ ఉంది. కాబట్టి చివరికి ఇప్పటికీ ఏమీ జరగనట్టుగా అఫెన్సివ్గానే మాట్లాడిద్ది, ఎక్కడా గిల్టీ ఫీలింగ్ లేదు ఆవిడకి. అంటే జనం అంత అమాయకులు అనుకుంటుందా ఆవిడనేది? ఆవిడకి ఏంటంటే నమ్మకం ఏంటంటే, నేను డబ్బులు ఇస్తున్నాను జనాలకి, నా పథకాలు పెట్టాను. ఎవడు ఆవిడ సొంత డబ్బులు ఇస్తుందా? ఆవిడ డబ్బులన్నీ ప్రభుత్వ డబ్బులే కదా, అభివృద్ధి ఖర్చు పెట్టకుండా వాటికి ఖర్చు పెడుతుంది డబ్బులు, కాబట్టి నాకు ఓట్లు వేస్తారు. అది ఆవిడ ధీమా. ఇన్ని ఎన్ని స్కాములు రాని, ఎన్ని ఇటువంటి ఆరోపణలు రాని, నాకు పోయేదేముంది, నేనే గెలుస్తాననేటువంటి ధీమా. కానీ ఈసారి అట్లా రాదండి తీర్పు. తీర్పు ఇప్పటికే అన్ని సర్వేలు చెప్తున్నాయి, నంబర్ వన్ పార్టీగా బెంగాల్లో ఈసారి బీజేపీ రాబోతుంది. నన్ను అడిగితే అసలు అసలు జనం ఒక చెంపపెట్లాగా ఇవన్నీ పక్కన పెట్టి సంక్షేమ పథకాలు ఒక్కసారి ఒక రివోల్ట్ లాగా మమతా బెనర్జీకి వ్యతిరేకంగా ఓట్లు వేయాలండి. ఎందుకంటే ఇంత దారుణంగా రాష్ట్రం, ఏ రాష్ట్రం కూడా ఈ దారుణమైన పరిస్థితులు నేను ఎక్కడ చూడలేదు. అసలు ఆవిడ ఆ క్యాడర్ ఏంటి, ఆ క్యాడర్ ఈవిడకి ఈవిడ ఆ క్యాడర్ని రక్షించే పద్ధతి ఏంటి, ఆ హింస ఏంటి, చాలా దారుణ దారుణం ఈవిడ మాత్రం. సో కాబట్టి మమతా బెనర్జీ పోవాలి అంటే ఈ ఎన్నికల్లో కనీసం ఆవిడికి పెద్ద దెబ్బ తగలాలి, షాక్ తగలాలి. అప్పుడే జనంలో కూడా రియలైజేషన్ వస్తుంది, జనంలో ఒక ఆశ వస్తుంది, ఆవిడ్ని మనం ఓడించగలమనేటువంటి ఆవేశం వస్తుంది. అందరూ అనుకుంటున్నారు ఇరవై ఇరవై ఆరుకి ఆవిడ పడిపోవటం ఖాయం అనేది కూడా ఇప్పటికే వస్తుంది. కాకపోతే చాలా టైం ఉంది ఇంకా, టూ ఫార్ టూ ఇయర్స్ అనేది. ఈ లోపల దీని సంగతి ఖచ్చితంగా బీజేపీ నంబర్ వన్ పార్టీగా ఎదిగే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.